హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ Ragadeepthi. ఈరోజు మీ అందరి కోసం హెల్దీ అయిన పల్లి చిక్కి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పల్లి చిక్కి రోజు పిల్లలకి ఇచ్చిన మనం తిన్నా చాలా హెల్దీ అనమాట. అందరికీ తెలిసిందే కదా. సో అందుకనే ఇంట్లోనే హెల్దీగా సేమ్ బయట షాప్స్లో దొరికే వాటిలాగే అపియరెన్స్లోనూ టేస్ట్లోనూ సేమ్ అలాగే ఉందండి. సో ఇది నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తున్నాను. సో ఈ వంట రాని వాళ్ళకి కూడా మనకి ఎలా పట్టుకోవాలి పాకం అది ఇది అని కన్ఫ్యూజన్లో ఉంటారు కదా. సో పాకం కూడా ఎలా పట్టుకుంటే మనకు బాగా వస్తుంది అనే విషయం కూడా నేను తెలియజేస్తాను. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అండ్ మీరు మెజర్మెంట్ కోసం ఏదైనా తీసుకోండి, కప్ అయినా తీసుకోండి, బౌల్, గ్లాస్ ఏదైనా తీసుకోండి, దాంతోనే సేమ్ బెల్లం కూడా తీసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను, దీనికి ఫుల్ పల్లీలు తీసుకున్నాను అనమాట. ఫుల్ కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఈ పల్లీలను వేయించుకోవాలన్నమాట. అండ్ మన పల్లీ చిక్కీ ప్రాసెస్ టేస్టీగా రావాలంటే మెయిన్ ఈ పల్లీలు వేయించే దాంట్లోనే ఉంటుందన్నమాట. సో దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు అస్సలు. సో లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు మనకు పల్లీలు అనేవి బాగా కుక్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెడితే ఏమిటంటే పైన అంతా మాడిపోతాయి, లోపల సరిగ్గా కుక్ అవ్వవు. అలా ఉంటే మనకు పల్లీ చిక్కీ పర్ఫెక్ట్గా రాదనమాట. సో అందుకనే లో ఫ్లేమ్ టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి చేసుకోండి. అండ్ మనకి ఇవి ఎలా వేగాయి, ఎప్పుడు వేగాయి తీసేయాలి అని అనుకున్నప్పుడు జస్ట్ ఇలా ఒక పల్లి తీసుకొని ఇలా స్మాష్ చేస్తే పొట్టు అదంతా కది రావాలన్నమాట. అప్పుడు మనకి పల్లీలు అనేది బాగా వేగాయి అనేది అర్థము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాము. దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనిద్దాం. సో చూడండి, పొట్టు అనేది పూర్తి బ్లాక్గా కాలేదు, బట్ నాకు లోపలంతా కుక్ అయింది. సో ఇలా ఉంటాయన్నమాట. మనకు పైన లేయర్ అంతా పూర్తి మాడినట్టు ఉండాల్సిన అవసరం లేదు. సో వీటిని చల్లారనిద్దాం. అంతలోపు అవి చల్లారేలోపు మనం బెల్లం దంచుకుందాము. నేను ఏ గిన్నెతో అయితే తీసుకున్నానో ఆ గిన్నె ఫుల్ కప్పు పల్లీలు తీసుకున్నా కదా, నేను ఇప్పుడు చూపించే సర్కిల్ ఉంది కదా, ఆ కప్పుకి ముప్పావు వరకు వస్తుందన్నమాట. అంత తీసుకోవాలి. సో ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు దంచిన బెల్లం, బెల్లం ఉండలు కాదండి, దంచిన తర్వాత మెజర్ చేసుకోవాలి. సో అలా ఉండేటట్టు చూసుకోండి. అంతలోపు దంచేసుకున్న తర్వాత పల్లీలు అంతలోపు చల్లగా అయిపోయింటాయి. సో ఇలా చేత్తో అయినా మెదపండి, లేదంటే ఇలా చపాతీ కర్రతోనో దేంతో అయినా ఇలా మనకు ఒక పల్లి అనేది 2 ఉడకలు అయ్యేటట్టు చేసుకోండి. పొట్టు అంతా తీసేసుకోండి. పొట్టు తీయడం కూడా చాలా ఈజీ. చెరగనన్నా చెరగండి, లేదంటే ఇలా జాలరీ గంట టైప్ ఉంటుంది కదా, ఇలా అనేస్తే పొట్టు మొత్తం కిందకి వచ్చేస్తుంది, పల్లీలన్నీ పైకి వచ్చేస్తాయి ఈజీగా. సో చూడండి, నేను దంచిన తర్వాత చూపిస్తున్నాను. సో చూడండి, ముప్పావు గిన్నెకి నేను తీసుకున్న గిన్నెకి ముప్పావు తీసుకున్న అది దంచిన బెల్లం. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్. ఒక కప్పు ఫుల్ పల్లీలకి అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. పల్లీలు కూడా బాగా జల్లించుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక ప్లేట్లోకి ఇలా నెయ్యి రాసి పెట్టుకోండి, ఎందుకంటే పల్లి చిక్కి అయిన వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలి. సో మనము పల్లి చిక్కి అయిన తర్వాత ఇది చేసుకోవాలంటే అది మాడిపోతుంది. సో అందుకని ముందే చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయండి. నెయ్యి వేసిన తర్వాత ఇందాక తీసుకున్న బెల్లంని, దంచుకున్న బెల్లంని వేసి దీన్ని పాకం పట్టుకోవాలన్నమాట. నీళ్ళు అస్సలు వేయకండి. అండ్ ఈ నెయ్యి ఫస్ట్ వేసి బెల్లం వేసి ఆ నెయ్యిలో ఈ బెల్లం బాగా మరిగితే మన చిక్కీ అనేది చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందన్నమాట. సో పాకం ఎంతవరకు రావాలి అనేది చూసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టకండి పాకము, ఎప్పుడైనా మీడియం హీట్లోనే పెట్టుకొని కాంచుకోండి, లేదంటే మాడిపోతుంది. పాకం టెస్ట్ చేయడానికి ఇలా గిన్నెలో కొద్దిగా నీళ్ళు తీసుకొని ఇలా కొంచెం వేసి చూడండి. చూడండి ఇప్పుడు స్మూత్గా ఉంది. మనకి పల్లి చిక్కీకి ఎప్పుడైనా కొంచెం సౌండ్ వచ్చే విధంగా ఉండేటట్టు పాకం పట్టాలి. సో అందుకని ఇంకా స్మూత్గానే ఉంది, ఇంకాసేపు మరిగియండి. తర్వాత ఒకసారి మళ్ళీ టెస్ట్ చేద్దాము. సో చూడండి కొంచెం వేసి చూసాను, ఇది కొంచెం హార్డ్గా ఉంది. ఒకసారి వేసి కూడా చూస్తే సౌండ్ రావాలన్నమాట. ఇలా చూడండి, ఇలా ఏదన్నా ప్లేట్లో వేస్తే ఇలా గల్ అని శబ్దం రావాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పాకం వచ్చింది అనేది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో సిమ్లో పెట్టేసి స్టవ్ని ఇందాక వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు వేసి ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే మన పాకం అంతా పల్లీలకు బాగా పట్టుకుంటుంది. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉంది కదా, అందులోకి ఇదంతా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ట్రాన్స్ఫర్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. సో ఇలా గంటతో అయినా పర్లేదు, లేదంటే ఇలా చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా తడుపుతూ ఇలా ఈక్వెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అండ్ ఇది లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనకు కావాల్సిన షేప్లో నైఫ్తో కట్ చేసుకోండి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా కట్ చేసుకోవడానికి వీలవ్వదన్నమాట. సో అందుకనే కొంచెం వేడిగా ఉన్నప్పుడే మీకు కావాల్సిన షేప్లో ఇలా కట్ చేసుకొని అప్పుడు ఆరనివ్వండి. ఒక మినిమం ఒక 1 అవర్ ఆరితే బాగుంటుందన్నమాట. హాఫ్ అన్ అవర్ అయినా ఆరిపోతుంది. సో చల్లగా అయిన తర్వాత వాటిని ఇంకా పీసెస్ లాగా కట్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంది. మా పిల్లలు మా ఇంట్లో వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. సో చూడండి, చల్లారిన తర్వాత ఇలా తీసేసుకుంటే కట్ అయిపోతుంది. అదే చల్లారిన తర్వాత పీసెస్ కట్ చేయడం కుదరదు. సో అందుకని కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు ఇది ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel Ragadeepthi allrounder.